తాలింపు. శనగల తాలింపుకి ముందరగాను మనం క్లీన్ చేసుకున్న శనగలు ఇవి అన్నీ ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని ఇవి నీళ్ళన్నీ తీసేసి కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఇవి ఉడికించిన శనగలు చూడండి, ముట్టుకుంటే మెత్తగా ఉన్నాయి, మనకు ఉడికాయి. ఒక 2-3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. ఏదైనా పూజలు అవి ఉన్నాయనుకోండి, ఎక్కువ మందిని పిలిచి అందరికీ ప్రసాదాలు పంచిపెట్టాలంటే ఇలా చేసుకుంటే కనుక మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు తాలింపుకి మనం పోపు వేసుకోవాలి. పోపు వేసుకోవాలంటే ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇవి హాఫ్ కిలో శనగలు, అందుకని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి, లేకపోతే ఎక్కువ ఆయిల్ పట్టదు దీనికి. 2 స్పూన్స్ మినప్పప్పు, 2 స్పూన్స్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 3 మిరపకాయలు, కరివేపాకు, ఒక 6 పచ్చిమిరపకాయలు, ఇందులో ఉడికించిన శనగలు, బాగా మిక్స్ చేసుకోవాలి పోపు అదిని. కొద్దిగా ఉప్పు, సాల్ట్ రుచికి. ముందర కొద్దిగా ఉడికించేప్పుడు కూడా కొద్దిగా వేసానండి, ఎందుకంటే శనగలు అంతటికీ కూడా బాగా ఉప్పు కొద్దిగా అంటారు కదా, లేకపోతే చప్పగా ఉంటాయి. అందుకని ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను. ముందర ఉడికించినప్పుడు కొద్దిగా వేసాను. కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇది ఇలా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి శనగలన్నీ. బాగా మిక్స్ అయింది పోపు అంతా కూడా శనగల్లోనూ. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ కొద్దిగా మగ్గించుకుంటే సరిపోతుంది. తాలింపు శనగలు రెడీ అయ్యాయి. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. శనగల తాలింపు రెడీ అయింది. చాలా ఈజీగా చేసేయచ్చు ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. తాలింపు శనగలు రెడీ అయ్యాయి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం తేలిగ్గాను. ఇది గుళ్ళో పెట్టే ప్రసాదాలకు కానీ లేకపోతే ఇంట్లో స్నాక్ ఐటమ్గా కానీ మనం తయారు చేసుకోవచ్చు. చాలా రుచిగా కూడా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.